Good evening everyone.
మీకు వచ్చింది మాట్లాడు.
Hello, good evening everyone. ఈరోజు ఇక్కడ కలిసిన అందరికీ ఒక స్పెషల్ డే ఉంది. అండ్ నచ్చిన పోస్టులని వదిలేకుండా వాటిని మిగిలిన గ్రూపుల్లోకి ఫార్వర్డ్ చేసే వాళ్ళందరికీ పోస్టల్ డే శుభాకాంక్షలు. Thank you everyone. ఈరోజు మన ఫంక్షన్కి విచ్చేసిన వాళ్ళు స్టేజ్ మీదకి రోహిణి మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. Inner wheel club secretary Anitha గారు స్టేజ్ మీదకి రావాలి. మహిళా మండలి సెక్రటరీ మైత్రి తనుజ మేడం గారు.
ముఖ్యంగా మన ఇన్విటేషన్ని మన్నించి వచ్చిన రొటేరియన్స్కి మా కృతజ్ఞతలు. ఈరోజు మనకు ప్రతి సంవత్సరం మనం ఇట్లాగే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇద్దరు డాక్టర్స్ని, ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ అమ్మాయిని, ఒక చార్టర్డ్ అకౌంట్ అమ్మాయిని మనం ఈరోజు పిలుచుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బ్రహ్మయ్య సారు, ఉషా నాయర్ మేడం గారు చాలా సాఫ్ట్గా ఉంటారు. ఎవ్వరి జోలికి పోరు, వివాదాస్పదమైన వ్యక్తులు కాదు. వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటూ, ఆమె మాట్లాడగా నేను ఎప్పుడు వినలేదు. ఈరోజు నాకు కారణం తెలిసింది, ఆమె ఎందుకు మాట్లాడడం లేదంటే ఆమె కేరళ ఆమె, మలయాళీ లాంగ్వేజ్, ఆమెకి తెలుగు ఇంకా కూడా బాగా వచ్చినట్టుగా లేదు. అందువల్ల అసలు ఎప్పుడు మాట్లాడినే మాట్లాడరు. ఆమె చేతల మనిషే కానీ మాటల మనిషి కాదు. అట్లాగే బ్రహ్మయ్య సారు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్నో సంవత్సరాలు పేద ప్రజలకు సేవలు అందించి రిటైర్ అయ్యి వాళ్ళు సొంతంగా మనకు డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ ఎదురుగా జ్యోతి హాస్పిటల్ అని నడుపుతున్నారు. మనమందరం అట్లా పోతా వస్తా చూస్తుంటాము. ఈరోజు మన మధ్యలో వాళ్ళు ఉన్నారు, చాలా సంతోషం. సారు ఎంబీబీఎస్ అయ్యాక అప్పుడు మేము చదువుకునే రోజుల్లో అందరూ కేరళకు పోయి జాబ్ చేసేవాళ్ళు. అట్లాగే ఆయన జాబ్ చేస్తూ కేరళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె పరిచయమై వాళ్ళు లవ్ మ్యారేజ్. అప్పటి నుంచి ఇద్దరు చాలా అన్యోన్యంగా ఒకే దగ్గర పనిచేసుకుంటూ ఇక్కడ మన గూడూరు ప్రజలకి ఎంతో మందికి సేవలు అందించారు. వాళ్ళ చిత్తూరు అపోలో హాస్పిటల్లో జాబ్ చేస్తున్నారు. వాళ్ళ అల్లుడు గారు ఎండిఎస్ చేసి అక్కడే చిత్తూరు మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నారు. చాలా సంతోషం ఈరోజు మన మధ్యలో వాళ్ళు ఉండటము. అట్లాగే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మనకు విజితారెడ్డి, ఆ అమ్మాయి గూడూరు లోకల్, మన తూర్వీధి దగ్గర అమ్మాయి. ఆమె బీటెక్ చేసి కూడా మంచి సాఫ్ట్వేర్ జాబ్ వస్తే ఎక్కడెక్కడికో వెళ్ళాలని ఆమె పుట్టి ఊరు మీద మమకారంతో ఆ జాబ్లన్నీ వదిలేసి మన గూడూరులోనే ఉంటారంట. పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ కూడా లేవని ఆ పాప చెప్తుంటే ఇప్పుడే విన్నాను. అందుకని ఈ జాబు, అదిగాక ఒక ఈ జాబు కూడా సెక్యూరిటీ ఉంటుంది ఎప్పటికైనా, సెంట్రల్ గవర్నమెంట్ జాబు, జీతం తక్కువైనా. ఫర్నిచర్ షాప్ అని ఉంది నెల్లూరులో, 80 సంవత్సరాల ఫర్నిచర్ షాపు. వాళ్ళ మనవడు భార్య అంటే ఇప్పుడే అమ్మాయి చెప్తుంటే విన్నాను. చాలా సంతోషం అమ్మ. మాధవయ్య ఫర్నిచర్ షాప్ అంటే అప్పట్లో అదొక్కటే ఉండేది. ఎవరికైనా ఫర్నిచర్ కావాలంటే అక్కడే కొనుక్కునేవాళ్ళు. దాని మిద్దిపైనే ఆ అమ్మాయి ఆఫీస్ కూడా స్టార్ట్ చేసిందంట. కాబట్టి ఎవరికైనా కన్సల్టేషన్ కావాలంటే మనము హిమహాసిని కూడా కన్సల్ట్ చేయొచ్చు. చాలా సంతోషం అమ్మ. నెల్లూరు నుంచి మా అభ్యర్థనను మన్నించి ఇక్కడికి వచ్చినందుకు మీకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మాకు డైనమిక్ ప్రెసిడెంట్ తనూజ, తర్వాత ఇన్నర్ వీల్కి అనిత, వాళ్ళిద్దరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. ఫస్ట్ డేనే మంచి ప్రోగ్రాము చాలా యాక్టివ్గా చేశారు. మా అందరి కోఆపరేషన్ మీకు ఉంటుంది. ఇంకా అన్ని కార్యక్రమాలు బాగా చేసుకుంటూ పోదామని కూడా అనుకుంటున్నాము. ఈ సంవత్సరం మళ్ళీ మహిళా మండలికి ప్రెసిడెంట్ నేను, విష్ణు సెక్రటరీగా కూడా ఉన్నాము. మా నలుగురు టీము అందరం కలుసుకొని మంచి కార్యక్రమాలు చేస్తాము అనుకుంటున్నాము. ఇంకా మనం ఈ సన్మాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాము. బెనిఫిట్స్ కానీ పెన్షన్ కానీ వస్తుందని ఆ అమ్మాయి బీటెక్ జాబ్ కూడా వదిలేసుకొని పోస్టల్ డిపార్ట్మెంట్లో చేరింది. ఆ జాబ్ ఆమె చాలా హ్యాపీగా నిర్వహిస్తుంది. చాలా సంతోషం అమ్మ, ఈరోజు నీకు కూడా మేము సన్మానం చేయడం అనేది. అట్లాగే హిమ హాసిని అనే అమ్మాయి చెప్పారు ఇప్పుడే, చాలా బ్రిలియంట్ గర్ల్. విన్నాము, ఫస్ట్ అటెంప్ట్లోనే అమ్మాయి సిఏ కంప్లీట్ చేసింది. చాలా సంతోషం. మన గ్రూప్లో కూడా విజయ అని ఉంది, ఆ అమ్మాయి వాళ్ళ బాబు కూడా ఫస్ట్ అటెంప్ట్లో సిఏ కంప్లీట్ చేశారు. చాలా గొప్పగా అనుకున్నాము. అట్లాగే ఈ పాప చిన్న వయసులో
సంవత్సరాలు పనిచేశారు. ఆయన చాలా డాక్టర్స్ విద్యలో, వైద్య వృత్తిలో మానవతా దృక్పథాలు, వైద్య విద్యలో మోడర్న్స్ అన్నీ ఆయనే ఇన్వెంట్ చేశాడు. ఆయన సందర్భంగా జూలై 1ని మనం బీసీ రాయ్ జన్మదినోత్సవాన్ని జూలై 1న డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నాము. అందుకని ఈరోజు డాక్టర్స్ డేగా ఉషారాయల్ మేడంని, బ్రహ్మయ్య సార్ని పిలిచాము. సార్ వాళ్ళు గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో.
నువ్వు కూడా పట్టుకో, అటు చేయి పట్టుకో.
సెక్రటరీ.
సుధీర్ అక్క, ఇటు వచ్చేసేయండి. కాదా, రా. వీడిని పట్టుకో. వాళ్ళిద్దరు పెట్టుకోండి ముందు. చిన్న పీస్ పెట్టండి, ఆమె నోరు పట్టేలాగా. అంతే. చూడు, వాళ్ళకి ఫోటోలు పంపించి ఇదే వాళ్ళ షష్టి పూర్తి వాళ్ళకి.
Happy Doctors Day.
మైక్ తీసి పెట్టుకోండి రెడీగా.
మీరిద్దరు పెట్టచ్చు, మీరిద్దరు. Happy Auditors Day, Hasini.
Madam.
నా పేరు హిమ హాసిని. I'm practicing chartered accountant in Nellore, and thank you for inviting me to this. Thank you for inviting me and also sharing the stage with all the professionals.
పక్కన ఉండు, ఏదో పక్క ఎదురుగ్గా ఉండి వెనకొలకి ఏం లేవు, పక్కకు ఉండు.
Happy Doctors Day, sir, and happy Doctors Day to all the doctors, and also happy Postal Day, ma'am. And always people say like health is wealth. So it's a very good opportunity to share CA Day and Doctors Day on July 1st. Yeah, and also all the best to our new president, secretary and treasurer. And we like ఇలాంటి క్లబ్స్ ఇంకా ఎన్నో జరుగుతూ అండ్ మీ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And we always believe that women supporting women. So women is always there to support other women. So it's a very good opportunity మీకు లైక్ మిగిలిన వాళ్ళకి కానీ ఎవరినైనా if someone girl Girls, I mean, like బయట సిటీస్లో it's fine, but in villages or something ఇంకా women is like the backward. So ఇంకా మనం వాళ్ళకి అన్ని చెప్పి, like we have to educate them and we have to create an awareness that anyone can achieve anything in this world. And as ma'am requested, CA profession గురించి కొన్ని వర్డ్స్ నేను చెప్తాను. అండ్ it's like చాలా మందికి సిఏ ప్రొఫెషన్ చేయాలి అని ఉంటుంది. బట్ ప్రాబ్లమ్ ఏంటి, నేను చేసేటప్పుడు నాకున్న ప్రాబ్లమ్ is like awareness లేదు సిఏ గురించి. సో how to proceed? ఇప్పుడంటే social media, it's like 2016, it's not too far, but at least social media was very less at that time. So మేము ఏమన్నా తెలుసుకోవాలంటే we have to go to the institute which is too far from Nellore, and for Gudur కూడా it's the same institute. But ఇప్పుడు లైక్ సోషల్ మీడియాలో అన్ని people can know like what is happening and anything. So just give a glimpse, like CA చేయాలి అనుకున్న వాళ్ళు what is a qualification or something. So it's like two things ఉంటాయి ఇక్కడ. And the first one is like if degree graduate, if they want to do a CA, వాళ్ళు ఏంటంటే first they have to do the articleship. It's nothing like internship లాగా ఉంటుంది ఆర్టికల్షిప్ అనేది. ఆర్టికల్షిప్లో ఒక ఆడిటర్ దగ్గర జాయిన్ అయిన తర్వాత they have to give their CA inter exams. I'm not talking about intermediate. సిఏలో inter అనేది ఒకటి సపరేట్గా ఉంటుంది అనమాట. సో ఇంటర్ ఎగ్జామ్స్ చేసిన తర్వాత they have to do their articleship for 3 years. 3 ఇయర్స్లో చేసిన తర్వాత they will be eligible for the CA final exam. So once CA final exam is done and articleship is done, a person will be called as a chartered accountant అనమాట. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే సిఏ ఇంటర్లో there will be eight subjects. So there will be two groups. First group will be four subjects and second group అనేది ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటుంది. సేమ్ సిఏ ఫైనల్లో కూడా అదే జరుగుతుంది. బట్ డిఫరెంట్ ఎందుకు సిఏ కష్టం అంటారు అంటే, it's not like a subject wise pass పర్సంటేజే కాదు. మాకు subject wise 40% pass percentage ఉన్నా యాజ్ అన్ అగ్రిగేట్గా people have to score 50% అనమాట. సో ఇప్పుడు అందరికీ 40 40 in four subjects 40 వచ్చిన తర్వాత ఎంటైర్ లైక్ టోటల్ మార్క్స్లో 40 వస్తే you are not qualified. So అన్ని సబ్జెక్ట్స్ మళ్ళీ రాయాల్సిందే. So that's the main disadvantage అనమాట. అందువల్ల people will say it's very difficult to do. But వాళ్ళు దానికి చిన్న చేంజెస్ ఏంటంటే, if people get 60 or above వచ్చినప్పుడు ఆ సబ్జెక్ట్ వరకు ఎగ్జెంప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. But definitely it's very good course. అంటే బయట ఉన్న టాక్లో లైక్ సిఏలో ఒకసారి వెళ్తే మనం చేయలేమేమో, it's like, I mean, it's difficult, నేను కాదని మాత్రం చెప్పను. But definitely it's a very good opportunity for the people to serve the nation కూడా. It's like our finance minister Nirmala Sitharaman కానీ, they are doing everything related to the chartered accountancy profession. So what I suggest is like మీరు ఇంకా చార్టర్డ్ అకౌంటెన్సీ ప్రొఫెషన్ గురించి ఇంకా బయట అవేర్నెస్ క్రియేట్ చేసి and encourage people this. Like CA ఉంటుంది, సిఎంఏ ఉంటుంది, సిఎస్ ఉంటుంది అనమాట. CA is like chartered accountant, CMA అంటే cost accountant, people who work in the manufacturing సెక్టర్స్లో work చేస్తారు కదా. సో అలాంటి వాళ్ళని CMA, they will be called as a cost accountant అంటారు. CS is a company secretary అనమాట. They will be called in companies. కంపెనీస్లో వాళ్ళ రిక్వైర్మెంట్ చాలా ఉంటుంది. ఈవెన్ ఇన్ ఆపరేషన్స్ అలా ఉన్నప్పుడు సిఎంఏ ఏంటంటే ఓన్లీ Ladies కాకుండా ఓన్లీ జెంట్సే చేస్తారు and accountancy profession is not for women అనేది ఏమి ఉండదు. It's like for everyone, ఎవరైనా చేయొచ్చు. అండ్ ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది is like womens coming into the CA practice. ఇప్పుడు నేను నెల్లూరులో ప్రాక్టీస్లో ఉన్నాను, but I cannot see my age group people coming to the practice. Everyone is into employment. అంటే ఆ రిస్క్ తీసుకోవడం చాలా తగ్గిపోయింది అనమాట. But I can see like gents కానీ బాయ్స్ కానీ చాలామంది ప్రాక్టీస్ ప్రొఫెషన్లో ఉన్నారు, కానీ నా ఏజ్ గ్రూప్ వాళ్ళైతే ఎవరూ లేరు ఉమెన్ సిఏస్లో. సో ఈవెన్ దాని గురించి కూడా అవేర్నెస్ కొద్దిగా పెంచితే బాగుంటుంది. Thank you so much.
నేను వేస్తాను మేడం మీకు.
మాత్రమే జరిగింది. తర్వాత దీని గురించి తెలుసుకున్నాను. సర్వీసెస్ అనేటివి చాలా మందికి ఉపయోగపడుతున్నాయి. నేను గూడూరులోనే పుట్టాను. గూడూరు స్వర్ణాంధ్ర భారతి ప్రభాకర్ రెడ్డి సార్ నాకు తెలుసు, నిరంజన్ రెడ్డి సార్ కూడా తెలుసు. అక్కడే వాళ్ళ దగ్గరే నేను ఎడ్యుకేషన్ చేశాను. తర్వాత బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అయ్యాను. బీటెక్లో జాబ్ వచ్చినా కూడా నేను సొంతూరులో ఉండాలనే ఉద్దేశంతోనే పోస్ట్ ఆఫీస్లో జాబ్కి వెళ్ళాను. పోస్ట్ ఆఫీస్ అనేది చాలా పురాతనమైంది, కానీ దాని సేవలు ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గిపోతున్నాయి. ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓన్లీ లెటర్స్ కోసమే కాకుండా అందులో చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఎల్ఐసి పరంగా at the same time banking సెక్షన్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. మీకు ఏదన్నా అవసరం ఉంటే నన్ను అడిగినా నేను దాని గురించి చెప్తాను. ఇది పోస్ట్ ఆఫీస్ ద్వారా వెళ్ళబోయేది. Once again thank you to each and every one.
మీరు పట్టుకొని సార్ చేయండి.
కొంచెం చేస్తున్నారో లేదో.
మాధుర్యమును తేలు మధుపములు ఓవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికలు తూగు రాయించ చెలునే కరమండలకు, లలిత ప్రసాదాల పల్లవ కాదే చొల్లు కోయిల చేరునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫుట చకోరం మరుగునే సాంద్ర నిహారములకు. అంటే అది భక్త పోతన రాసింది. అది భక్త ప్రహ్లాదుడి మీద అనమాట. భక్త ప్రహ్లాదుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి శ్రీహరినామమే పఠిస్తూ ఉంటాడనమాట. అప్పుడు వాళ్ళ ఆయన హిరణ్యకశిపుడికి చాలా కోపం వస్తుంది. రాక్షసు గురువుల్ని పిలిస్తే వీడిని తీసుకుపోయి మంచి చదువులు చెప్పండి అని చెప్తారు అనమాట. తీసుకుపోతారు, చదువు కొన్నాళ్ళు ఒక 1 year చదువు నేర్పిస్తారు, తీసుకొస్తారు. మరలా అడుగుతాడు అనమాట, చెప్పరా అంటే అదే చెప్తాడు, శ్రీహరినామే చెప్తూ ఉంటాడు అనమాట. అప్పుడు చాలా కోపం మీద హిరణ్యకశిపుడు వీళ్ళందరినీ పిలిచి, రాక్షస గురువులు ఏంది మీరు ఇదేనా నేర్పించింది, నాకు బద్ధ శత్రువైన శ్రీహరిని గురించి మీకు నేర్పించేదంటే, లేదు స్వామి మేము ఆయన గురించి చెప్పలేదు, ఈయన ఎక్కడ నేర్చుకోవడం మాకు తెలియదు అని చెప్తారు అనమాట. అప్పుడు మరలా తీసుకెళ్ళండి, ఎందుకంటే చిన్నపిల్లవాడు వాడిని ఇంకా ఏదైనా శిక్షించడానికి వీలు లేదు, అందుకని వీడిని తీసుకుపోయి ఏదో మంచి చదువులు చెప్పండి అని చెప్తారు. తీసుకుపోతూ ఉంటారు. అప్పుడు ఆ రాక్షసుడు గురువులు అడుగుతారనమాట, బాబు ఏం మా ప్రాణాలు తీస్తున్నావు కదా, మేము చెప్పింది ఏంది నువ్వు చేసేది ఏంది అంటే, గురువర్యులారా మీరు చెప్పింది నిజమే, కానీ నా జీవితంలో పుట్టినప్పటి నుంచి నాకు శ్రీహరినామం తప్ప నా వల్ల ఇంకా ఏది కాదు అని చెప్తాడనమాట. అది చెప్తూ చెప్తూ ఈ పద్యం చెప్తాడు. మందార మకరందం, మందార పుష్పంలోని ఆ మకరందాన్ని పోలే దుమ్మెద ఉమ్మెత్త చెట్టు వైపు కన్నెత్తి కూడా చూడదు. అలాగనే నిర్మలమైన సరోవరంలో రాజహంస అది హాయిగా తిరుగుతూ ఉంటుంది, అది సముద్రపు అలల వైపు చేరదు. ఇలాంటి మంచి గుణాలు ఉంటాయన్నమాట. అలాంటప్పుడు అలాంటి దాన్ని నేను నా మనస్సు ఇక వేరే శ్రీహరిని తప్ప వేరే పలకదు అని చెప్తాడనమాట. అంతా కోసి అంటే శరీరంలో మన పార్ట్స్ అన్నీ ఎలా అరేంజ్ చేసి ఉన్నాయి అనేదాన్ని ఆయన డైరెక్ట్ చూసి ఆయన గ్రేస్ అనాటమీ రాశారు. అలాగనే సైంటిస్టులు రాబర్ట్ కాక్ అని ఆయన బీసీజీ వ్యాక్సిన్, ఆ రోజుల్లో టీబీ అనేది చాలామంది చచ్చిపోయారు టీబీ వ్యాధితో, దానికి ట్రీట్మెంట్ అంటూ లేదు అప్పుడు. అప్పుడు ఈయన పశువుల మీద, వాటి మీద, పక్షుల మీద ఏదేదో ప్రయోగాలు చేసి బీసీజీ వ్యాక్సిన్ కనిపెట్టాడు. ఎన్నో త్యాగాలు చేసి కనిపెట్టాడు అన్నమాట. ఆ బీసీజీ వ్యాక్సిన్ వల్ల ఎన్నో జీవితాలను ఆయన సేవ్ చేయగలిగాడు అనమాట. అలాగే ఇందాక డాక్టర్ గారు చెప్పారు, బీసీ రాయ్ బెంగాల్లో ఆయన పుట్టి, ఆయన ఒకసారి డాక్టర్ అయిపోయిన తర్వాత చాలా వాళ్ళ కొడుకు చాలా సీరియస్గా ఉంటాడు. ఆ టైంలో ఎవరో పేషెంట్ వస్తే కొడుకుని అక్కడ పడేసిపోయి పేషెంట్ చూసి పేషెంట్ని రక్షించిన తర్వాత వచ్చి, of course he lost his son. అంత గొప్ప డాక్టర్ అనమాట. అలాగనే మనం విన్నాము సుందరయ్య డాక్టర్, పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి మనం చాలా విన్నాము. ఆయన ప్రజా క్లినిక్, పీపుల్స్ ఎన్నో స్టార్ట్ చేసి చాలామందికి సేవ చేశారు. రామచంద్రయ్య గారు. అలాగనే గూడూరు మనం తీసుకుంటే పెద్ద ఆయన సిఆర్ రెడ్డి గారి గురించి మనం వేరే చెప్పనక్కర్లేదు, అందరికీ తెలుసు. ఇక్కడ ఈ చుట్టూ ప్రక్కన పుట్టిన వాళ్ళందరికీ, చిన్నపిల్లవాళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ తెలుసు. ఆయన ఎలా గవర్నమెంట్ హాస్పిటల్ చేశారు, ప్రైవేట్ హాస్పిటల్ స్టార్ట్ చేశారు, చాలా గొప్ప వ్యక్తి. అలాగనే డాక్టర్ రమణయ్య గారు, డాక్టర్ విజయేంద్రరావు, చాలామంది డాక్టర్స్ గూడూరులోనే ఉన్నారు. వాళ్ళతో కలిసి మేము కూడా కొన్నాళ్ళు పనిచేసినందుకు మాకు చాలా సంతోషం. అలాగనే డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, ఆయన you are looking very young, you had bright future, all the best. అలాగే postal day also we are celebrating. పాత రోజుల్లో మెయిన్గా ఒక లెటర్ వస్తుందంటే అది ఏ లెటర్ అయినా సరే పిల్లలకి తల్లిదండ్రుల నుంచి కానీ, ప్రేమికులకి ప్రేమికుల దగ్గర నుంచి కానీ లెటర్ వస్తుందంటే దానికోసం ఎదురు చూస్తుండేవాళ్ళు, దానికోసం పరిగెత్తుకుంటూ పోయేవాళ్ళు. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే ఎవరెవరి హ్యాస్ గాట్ అంత అరచేతిలో స్వర్గం ఉంది, అరచేతిలో వైకుంఠం ఉంది. సో మనకి సెల్స్ ఉన్నాయి, అన్నీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి we need not go to the postal department. కానీ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళ importance, they have their own importance. I wish them all the best. So ఈరోజు పెద్దలు చాలామంది వచ్చున్నారు, అందరికీ కూడా కళకళలాడుతుంది. లేడీస్ ఎక్కువగా ఉంటే బాగా బాగా కళకళలాడుతుంది. ఏ ఫంక్షన్ అయినా సరే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అందులో లేడీస్ వాళ్ళు స్పెషల్. మగవాళ్ళు ఏదో బయట పనులు లేకపోతే వాళ్ళ ప్రొఫెషనల్ వర్క్ చేస్తారు. లేడీస్కి చాలా ఉంటాయి పనులు. ఇంట్లో పిల్లలు వస్తారు, భర్తను చూసుకోవాలి, తర్వాత వంటింట్లో చూసుకోవాలి, ఇవన్నీ చూసుకొని మళ్ళీ ప్రొఫెషనల్ వర్క్, ఎమర్జెన్సీ వస్తుంది, ఏదో కనలేక వస్తారు, సీజరియన్ చేయాలి, ఇలాంటివన్నీ they got many roles.
ఎప్పుడు నేను చూసిన ఈ 30-35 ఇయర్స్ నుంచి అదే మెయింటైన్ చేస్తారు. ఎప్పుడు కోపం ఉండదు, ఏముండదు. ఆయన మరి ఎప్పుడు నిద్రపోతాడో, ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాడో ఏమో తెలియదు, కానీ సర్జరీలు చేస్తారు, ఎమర్జెన్సీ చేస్తారు. నాకు ఒకసారి నేను ఇంట్లో ఉన్నప్పుడు పక్కనే గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చి నా దగ్గరికి వచ్చాడు. సార్ కొంచెం చెమటలు పడుతుంది సార్, చెస్ట్ పెయిన్ ఉంది సార్ అని. నేనేం చేయగలను అయ్యా, ఏం అక్కడ ఇంట్లో ఉన్నవాడిని ఏం చేయలేను. నాకు తెలుసు ట్రీట్మెంట్ తెలుసు, అయినా కూడా I can't do anything because I don't have medicines. నేను ఒకే మాట చెప్పాను, డైరెక్ట్ సిఆర్ రెడ్డి హాస్పిటల్కి వెళ్ళండి ఇమీడియట్గానే ఒకరిని తోడిచ్చి పంపించాను. బై ఛాన్స్ డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు ఈసీజీ తీశారు, ట్రీట్మెంట్ ఇచ్చారు. He could save that patient. వాడు తర్వాత వచ్చి నా దగ్గర కాళ్ళు పట్టుకొని, సార్ మీరు పంపించారు సారు, నన్ను సేవ్ చేశారు. అలాంటివి ఎన్నో ఎన్నో చేశారు. అలాగనే డాక్టర్ గారు తనుజ గారు, I had the opportunity working with her government hospital. మేమందరం కలిసి పనిచేసాము, సర్జరీస్లో ఎన్నో చేసాము. ఈమె చాలా ధైర్యంగా ఏదన్నా బ్లీడింగ్ తర్వాత ఏ కాంప్లికేషన్ వచ్చినా she doesn't bother. అందుకే she had lion's heart అని చెప్తారు. సర్జన్కి మూడు క్వాలిటీస్ ఉంటాయంట: eagle eyes, lion's heart and ladies fingers. అది స్పెషల్ క్వాలిటీస్ ఒక సర్జన్కి కావాల్సినవి. అవన్నీ కూడా వీళ్ళల్లో ఉన్నాయి. సో డాక్టర్ మైథిలి కూడా నేను I had the opportunity work assisting her. Mythili కూడా వీళ్ళంతా గూడూరులో చాలా సేవ చేస్తున్నారు. Running a hospital is not a joke. Running hospital is a risky business. మా చిన్న ఆయన చెప్పేవాడు, అరే మీరు ఏదన్నా సేవ చేయాలనుకుంటేనే పోండి ఈ ప్రొఫెషన్లోకి, లేకపోతే ఏదన్నా బిజినెస్ పెట్టుకోండి, బాగా హాయిగా బ్రతుకుతారు, ఏ ప్రాబ్లం లేకుండా. రన్నింగ్ ఏ హాస్పిటల్ డైలీ, ఇప్పుడు ఒకరోజు కాదు, ఒకరోజు తిండి తినేటప్పుడు వస్తారు, అర్ధరాత్రి వస్తారు, కాదనలేదు, you have to attend. కానీ ఇంత చేసి ఈ రోజుల్లో జనాలు కొంచెం అంటే బిహేవియర్ మారిపోతుంది. పాత రోజుల్లో డాక్టర్స్ అంటే ఆ దేవుడిలాగా చూస్తుండేవాళ్ళు, అది స్లోగా కొంచెం మారింది. దేవుడి నుంచి కొంచెం తగ్గింది, ఆ భక్తి తగ్గింది. అఫ్కోర్స్ కొంతమంది ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి ఆ ప్రొఫెషన్ అంతా ఆ బ్యాడ్ నేమ్ అంటగడతారు అన్నమాట. కానీ ఇందులో ఎంతోమంది గొప్ప డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. అలాగనే ఈరోజు auditors day.
Thank you for inviting us and honoring us. We had a nice time here. Thank you, everyone.
O Lord, the true meaning of friendship. Never let us forget That we are all thy children, notwithstanding the difference in our culture and creeds. Endow us with a desire to serve our fellow men, remembering that we too often need help. Whenever or wherever the need for service arises, help us to be ready to serve, endeavoring to make our badge of Inner Wheel, ensuring that we have not lived in vain.
Government towards healthcare has positively impacted countless lives. I am very glad to say some information about them. Dr. N. Brahmaiah Garu was born on 1st December 1953. He was born in Pisipalli village, Prakasham district. He was graduated from SV Medical College, Tirupati in the year of 1981. He married to Dr. Usharani Garu on 7th September 1985. The couple was blessed with a daughter, Dr. Jyoti, who is still again in medical field, working as associate professor in pathology department, Apollo Medical College, Chittoor. He joined in AP Government Services in 1994 and has done his job with good dedication and retired in 2011. After that, till now they are extending their services at Jyoti Clinic, Gudur. Coming to his better wife, Dr. Usharani Ma'am Garu, she was born on January 10th, 1959. She was born and brought up at Kerala and graduated MBBS from Calcutta National Medical College, Calcutta in 1983. She joined in AP Government Services in 1994 and retired in the year of 2019. She is also extending her services till now at Jyoti Clinic, Gudur. We are so happy to have such a fabulous couple on the stage. Welcome, ma'am. Welcome.
President, Chartered Accountant, Sripuram Himahasini, professional practice Chartered Accountant, completed CA Inter in 2016 and CA Final in 2019 in first attempt and have become Chartered Accountant at the age of 21. Have done articleship in Chennai and also a BCom graduate, received Pratibha Award from government in 2015. Worked in Barclays Global Service Center for 2 years from 2019 to 2021 and started own practice in Nellore 2021. Thank you.
Postal డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తుంది Vijitha Reddy. Father Mohan Reddy and mother Subhashini. Date of birth 20 October 1991. Qualification BTech. She married Mr. Somasundar. They have one girl child name Shanmukha Shivapriya. She was joined in postal on 5th March 2015, 9 years of experience.
వాళ్ళు వస్తారు, వాళ్ళు మొక్కుతారు, వాళ్ళు కంటారు, మీరు బిల్లులు వేస్తారమ్మా అని చెప్పారు సార్. అట్లా సార్ చాలా అడ్వైజులు ఇచ్చేవాళ్ళు.
మీ నంబర్ చెప్పండి.
96.
96.
76.
76.
1212.
1212.
04.
0
4.
మీ పేరు?
సిరాజ్.
అయ్యో, పేరు దగ్గర.
లాస్ట్గా మీడియా వారికి thanks.